Hi friends, welcome to my channel. ఈరోజు మనం తెలుగు భాష నేర్చుకునేటువంటి క్రమంలో రెండో ఊతో ప్రారంభమయ్యేటువంటి కొన్ని సరళ పదాలను నేర్చుకుందాం. ఊడ, ఊక, ఊబ, ఊల, ఊర, ఊట, ఊహ, ఊచ, ఊత, ఊదర, ఊరక, ఊరట. ఫ్రెండ్స్, ఈ విధంగా మనము పై సరళ పదాలను చదవడం, వినడం, రాయడం నేర్చుకోవాలి. వల్లె వేయడం, జ్ఞప్తికి ఉంచుకోవడం, జీవితాంతం జ్ఞప్తికి ఉంచుకోవడం చేసుకోవాలి. పై సాధన ప్రక్రియల ద్వారా మనం తెలుగు భాషలో కొన్ని సరళ పదాలను నేర్చుకుంటాం మరియు రాయడం మరియు చదవడం కూడా నేర్చుకుంటాం. ఫ్రెండ్స్, ఇలాంటి విషయాలు తెలుసుకోవడం కొరకు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. Thank you friends. మరోసారి మీకు thank you.